మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము జూలై నెల ఒకటవ తారీఖు నుండి జూలై నెల పదిహేనవ తారీఖు వరకు ఈ పదిహేను రోజులు పక్ష ఫలితాలు, గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారికి జూలై నెల ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే ఈ పదిహేను రోజుల పాటు దీన్నే పక్ష ఫలితాలు అంటాము. ఈ పక్షంలో గోచార ఫలితాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయనేది సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశి వారికి జన్మంలోనే రాహు యొక్క సంచారం జరుగుతున్నది. జన్మంలోనే రాహు యొక్క సంచారం శుభప్రదమైన ఫలితాలు ఉండవండి. దుష్ట ఆలోచనలు, ఇదివరకు ఎప్పుడైనా మనకి ఇంతకుముందు కొన్ని చెడు అలవాట్లు ఏమైనా ఉండి మానేసుకుని ఉండుంటట్టయితే మళ్ళీ వాటి వైపుకి పునఃప్రవేశం చేసే అవకాశం, వాటిలో పునర్దర్శన ప్రాప్తి వస్తుంది. మనం దీవిస్తూ ఉంటారు కొంతమంది గుళ్ళ దగ్గర బోర్డులు పెట్టి, ఆ విధంగా పూజారి గారు కూడా ఒకసారి మనం దీవిస్తూ ఉంటారు పునర్దర్శన ప్రాప్తి వస్తుంది. ఆ విధంగా మళ్ళీ ఈ రాహు వల్ల మళ్ళీ ఆ చెడు అలవాట్లకి ఆహ్వానం పలుకుతూ ఉంటాయి. కానీ మీరు లొంగవద్దు, మీరు లొంగవద్దండి. ఈ ఈ ఈ ఆశీర్వచనాన్ని మీరు తిరస్కరించండి, మీరు మొహమాటంగా తిరస్కరించండి. ఎందుకంటే మళ్ళీ పాత జీవితంలోకి వెళ్ళి పాత కష్టాలు, పీత కష్టాలు ఇవన్నీ కొని తెచ్చుకోవద్దండి. ఈ విధంగా జన్మల్లో రాహు యొక్క సంచారం ఈ విధమైన ఫలితాలన్నీ ఉంటాయి. చెడు ఆలోచనలు, చెడు ప్రవర్తన, అలాగే ఈ విషక్రిముల వల్ల కొన్ని ఇబ్బందులు, తేళ్లు, జర్లు ఇట్లాంటి వాటి వల్ల కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే రాహు వల్ల కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరాలన్నీ విజృంభించే అవకాశం ఉంటూ ఉంటుంది. అందరినీ తోలనాడుతూ మాట్లాడటము, ఎంత గొప్పవాడనేసి ఆ వాడిదే ఉంది అంతనే నాదే అన్నట్టుగా ఇట్లాంటివన్నీ వచ్చే అవకాశం కూడా రాహు వల్ల జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి. ఇకపోతే ఈ కుంభరాశి వారికి ద్వితీయంలో శని భగవాన్ యొక్క సంచారం, వీరికి ఏలినాటి శని ఉన్నట్టే కుంభరాశి వారికి. ఇక్కడ ద్వితీయ స్థానంలో ఉన్నారు కాబట్టి, సంచారం చేస్తున్నారు కాబట్టి, ఏలినాటి శని అంటే మూడు రాసుల్లో సంచారం జరుగుతూ ఉంటుంది. మూడు రాసుల్లో సంచారం చేసేటప్పుడు ఒకే రకమైన ఫలితాలు ఉండవు. ఇంకా లోతుకి వెళితే నక్షత్రం మారినప్పుడు, డిగ్రీ మారినప్పుడు ఇంకా చాలా ఉన్నాయండి. అవన్నీ అంత చెప్పడానికి మనకి ఇంత అవకాశం అవకాశం ఇక్కడ లేదు. అది వ్యక్తిగతంగా మనం జాతకం చెప్పించుకునేటప్పుడు వాటి గురించి ప్రత్యేకించి శని గురించి తెలుసుకోవాలన్నప్పుడు చెప్పుకోవాల్సినటువంటి విషయాలు. కాబట్టి ద్వితీయ స్థానంలో ఉన్నారు కాబట్టి ధనానికి బాగా లోటు చూపించే, ధన ఆదాయం తగ్గుతుంది. దాని ద్వారా కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మాటలో కఠినత్వం పెరిగిపోతూ ఉంటుంది. అది మనకి ఈ డబ్బులు లేకపోయినప్పుడు కొంతమందికి ఇక్కడ వాడుక పదంగా వాడుతూ ఉంటారు, పిచ్చి లేస్తుంది నాకు అంటూ ఉంటారు చూసారా. ఆ విధంగా డబ్బులు లేకపోయినప్పుడు చిరాకు ఎక్కువైపోయి ఎవరికో ఇవ్వాల్సి ఉంటే వాడు వచ్చి మందరం ఒకసారి మీద పడి పోయేటప్పటికి వీడికి ఈ విధమైనటువంటి పరిస్థితులన్నీ ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడి కోపంగా మాట్లాడటము మాటలు. అలాగే ఇంట్లో కూడా వచ్చిన వాడి మీద మీరు ఎగరొచ్చు, ఇంట్లో పాపం మీ భార్యామణి ఏం చేస్తుందండి, ఆ పిల్లలు వాళ్ళకి ఏం తెలుస్తుందండి, వాళ్ళ మీద కూడా మనం ఈ కోపతాపాలన్నీ ప్రదర్శించడం జరుగుతూ ఉంటుంది. తద్వారా కుటుంబంలో ఉన్నటువంటి ఆ ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి అంతా కూడా చిన్నాభిన్నమైపోతూ ఉంటుంది. ఈ విధమైన పరిస్థితులన్నీ ద్వితీయ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం, ఏలినాటి శని ప్రభావం ఆ విధంగా ఉంటుంది. ఇకపోతే నాలుగవ స్థానంలో శుక్రగ్రహ సంచారం జరుగుతోందండి. నాలుగవ స్థానంలో శుక్రగ్రహ సంచారం సుఫలితాలు ఇస్తుంది. సుఖస్థానం కదా కాబట్టి, అలాగే మాతృస్థానం కూడా కాబట్టి, విద్యాస్థానం కాబట్టి అమ్మగారి విషయంలోను విద్య విషయంలోను సుఖాల యొక్క ఈ గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం, ఈ భూమి అట్లాంటి మొత్తం మీద ఏమేమి సుఖాలు ఉన్నాయో అన్ని సుఖాలకి ఏ లోటు రాకుండా శుక్ర భగవానుడు ఈ కుంభరాశి వారిని బాగానే కాపాడుతాడు. అట్లాగే ఈ లలిత కళల్లో ఉండేటువంటి వాళ్ళకి మంచి అవకాశాన్ని కల్పిస్తాడు. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వాళ్ళు కూడా బాగా ఆదాయం వచ్చేటటువంటి అవకాశం కల్పిస్తాడు. అలాగే ఇక సినిమా రంగంలో వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా చక్కటి అవకాశాన్ని శుక్ర భగవానుడు చతుర్థ స్థాన సంచారంలో వలన కలగజేస్తాడు. ఇకపోతే పంచమ స్థానంలో రవి గురువు రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతుంది. ఐదవ స్థానంలో రవి యొక్క సంచారం శుభ ఫలితాలు ఇవ్వజాలదు. ముఖ్యంగా సంతానం మీద, అంటే మన పిల్లల మీద వాళ్ళ మీద కొంచెం దుష్ప్రభావం చూపిస్తూ ఉంటుంది. జ్వరాలు రావటం, రొంపలు, దగ్గులు ఇట్లాంటివి రావటం, బుద్ధిబలం బాగా పనిచేయకపోవటము, ఇలాంటివన్నీ, చెడు స్నేహాలు చేయటము, చదువు మీద శ్రద్ధ తగ్గటము, ఆటల మీద పెరగటం, తద్వారా గాయాలు చేసుకోవటం, తద్వారా ఖర్చులు, ఇవన్నీ ఊహించినటువంటివి అన్నీ జరిగేటువంటి అవకాశం రవి వల్ల కనిపిస్తూ ఉంటుంది. ఇకపోతే ఐదవ స్థానంలో గురువు యొక్క సంచారం మాత్రం చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ కూడా గురువు మనకి కలగజేస్తూ ఉంటాడు. ఇది వీని కూడా పిల్లల మీదే. ఇప్పుడు రవి ఏదైతే మనకి పిల్లల్ని చదువు మీద శ్రద్ధ తగ్గించి ఆటల మీద పెంచుతూ గాయాలు అవటం ఇవన్నీ ఉన్నాయి చూసారా, ఆ వాటికి భిన్నంగా ఆయన ఏం చేస్తాడంటే చదువు మీద శ్రద్ధ పెరిగేటట్టుగాను ఎవరి పని వాళ్ళు చేస్తారండి. రెండు గ్రహాలు ఒకే రాశిలో ఒకే ఫలితాలు భిన్నమైన ఫలితాలు ఎలా ఇస్తాయని మీకు అనుమానం రావచ్చేమో. ఇప్పుడు కుటుంబం మీ కుటుంబం, మన కుటుంబం ఉంది. మన కుటుంబంలో మనం ఏం చేస్తామండి, మగవాడిగా ఇంటి పెద్దగా నేను బయటికి వెళ్ళి ఓ పది రూపాయలు సంపాదించి వస్తాను. భార్య పని ఆవిడ కోరికలన్నీ తీర్చాలి, ఆవిడ ఖర్చు పెడుతుంది. పిల్లలు ఉన్నారు, వాడి ఖర్చులు వాడి స్కూల్ ఫీజులు నాన్న అంటాడు, టై అంటాడు, పుస్తకాలు అంటాడు, ఏదో అంటాడు, ఏదో అంటాడు, ఏదో అంటాడు. వాడు వాడి పని వాడు చేస్తాడు, ఈవిడి పని ఈవిడ చేస్తుంది, నా పని నేను చేయాలి అంతే.
మూడు రకాలైన పనులు అక్కడ జరిగిపోవట్లా. అదేవిధంగా ఒకే రాశిలో ఐదవ ఐదవ రాశిలో ఐదవ స్థానంలో రవి గురువు యొక్క సంచారం కూడా ఆ విధమైన ఫలితాలే ఉంటాయి. రవి అనుకూలమైన ఫలితాలు ఇవ్వజాలడు, కానీ గురువు మాత్రం చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఐదవ స్థానంలో ఆయన ఇస్తూ ఉన్నారు. మంచి స్నేహాలు, చదువు మీద శ్రద్ధ, ఇవన్నీ కూడా గురువు కలిగిస్తుంటాడు. ఇలాగే బుధుని యొక్క సంచారం ఆరో స్థానంలో జరుగుతోంది. ఆరవ స్థానంలో బుధుని యొక్క సంచారం కూడా శుభప్రదమైన ఫలితాలన్నీ ఉంటాయి. తద్వారా ఆరోగ్యం బాగుంటుంది. అప్పులు ఉన్నట్టయితే తీర్చేయగలుగుతాము. మనం అప్పుల కోసం ప్రయత్నిస్తున్నాం, ఏదో మంచి ఖర్చు కోసం అప్పు పుడుతుంది, ఆ తీసుకున్నటువంటి డబ్బు సద్వినియోగం అవుతుంది. తద్వారా మంచి ఫలితాలని పొందడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది బుధుని యొక్క ఆరవ స్థాన సంచారం వల్ల. ఇకపోతే సప్తమ స్థానంలో కుజకేతువులు ఇద్దరు ఉన్నారండి. ఇది కొంచెం ఇబ్బందికరమైన భార్యాభర్తల మధ్యన, జాయింట్ వ్యాపారం చేసేవారి మధ్యన అభిప్రాయ భేదాలు రావడానికి, ఇంత రెండు గ్రహాలు ఉన్నాయి కాబట్టి కొంచెం సీరి మామూలు కంటే కొంచెం కొంచెం ఎక్కువగా ఆ తేడాలు వచ్చేటువంటి అవకాశం స్పష్టంగా గోచరిస్తూ ఉంది. ఎందుకంటే రెండు గ్రహాలు ఈక్వల్ సమానమైనటువంటి గ్రహాలే. ఎందుకంటే మనం చెప్పుకున్న మాట కాదు ఇది, శాస్త్రం చెప్పింది. కేతు కుజువత్ అన్నారు కాబట్టి ఇంచుమించుగా అవే ఫలితాలు. ఒకటికి రెండు రెండు గ్రహాలు ఉన్నాయి కాబట్టి మామూలుగా వచ్చి ఇచ్చేటటువంటి ఫలితం ద్విగుణీకృతం అంటే డబుల్, ఆ విధమైనటువంటి ఇబ్బందులు కలగజేసే అవకాశం ఉంటుంది. తద్చేత మీకు మొత్తంగా చెప్పుకోవాలి అన్నట్టయితే కుంభరాశి వారికి శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు, గురువు అనుకూలంగా ఉన్నాడు, బుధుడు అనుకూలంగా ఉన్నాడు. మూడు గ్రహాల యొక్క అనుకూలత కుంభరాశి వారికి కలుగుతూ ఉన్నది కాబట్టి పర్వాలేదని మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ అనుకూలము ఉన్నా ప్రతికూలంగా ఉన్నా కూడా ప్రతి నిత్యము ఆ భగవంతుణ్ణి, ఆ నవగ్రహాలని ప్రార్థించండి. ఈ చిన్న చిన్న అవరోధాల నుంచి మీరు చక్కగా ఈజీగా బయటపడగలుగుతారు. ఇది కేవలం రాశిగతమైనటువంటిది. వ్యక్తిగతమైన జాతకం వచ్చినప్పుడు కొంచెం కొంచెం కష్టంగానో కొంచెం ఖర్చుతో కూడుకున్నట్టు, ఖర్చు అక్కర్లేదు, అక్కడ కూడా ఖర్చు అక్కర్ లేకుండా చేసుకోవచ్చు, కానీ కొంచెం మనకి ఎక్కువ శ్రమ అయ్యేటట్టు ఫలితం ఉంటుంది. ఆ విధంగా ఉంటుంది. ఓకే, అంచేత మీరు ఈ విధంగా చేసుకున్నట్టయితే సర్వసుఖాలు పొందగలుగుతారు. శుభం భూయాత్.